స్పెషల్ రూల్ ఏమైనా ఉందా నీకు మీ ఎస్పీకి నేను రిపోర్ట్ రాస్తాను బండి రికార్డు తీసుకురమ్మా రండి బండి పక్కన పెట్టిస్తూ బండి రికార్డు అయితే అటు బలండి హెల్మెట్లు ఏమైనా బయలు ఏమండి హెల్మెట్ రండి హెల్మెట్ రండి హెల్మెట్ రండి విత్ హెల్మెట్ ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా కళ్ళజోడు ఎందుకు పెట్టున్నారు మీరు ఆ దేని పెట్టారమ్మా నేను అడిగే చెప్పండి మీరు మొత్తం స్కాల్ప్ ఎందుకు కట్టుకున్నారు మరి ఇన్ని రోజులు మీరు పే చేస్తే మీకు స్పెషల్ ఏమండి ఏం పని ఆపుతున్నారు అనుకున్నారా కనీసం వయసులో పెద్దవాళ్ళు జ్ఞానం కూడా లేదు